Shravan Kumar గారు నమస్తే సార్.
నమస్తే అండి.
శ్రావణ్ కుమార్ గారు, తెలుగుదేశం ప్రభుత్వం పదవిలోకి వచ్చి గవర్నమెంట్లోకి వచ్చి 6 నెలలైనా సరే ఉద్యోగస్తుల మీద ఎందుకో వాళ్ళకంత పట్టు వచ్చినట్టయితే కనపట్లేదు సార్. ఎందుకంటే మనం చాలాసార్లు చూసాం, ఇప్పటికి కూడా అంటే తెలుగుదేశం నాయకత్వానికి వ్యతిరేకంగా చాలా బిల్లులు పాస్ చేయడం కానీ చాలా పోస్టింగ్లు ఇవ్వటం కానీ జరిగింది. అది మనం చాలాసార్లు కూడా మాట్లాడుకున్నాం, చర్చించుకున్నాం. ఈ రోజు కొత్తగా rushikonda palace, Rushikonda contractor గురించి ఇప్పుడు ప్రభుత్వంలో ఎంత రచ్చ జరుగుతుందో చూస్తూనే ఉన్నారు. ప్రభుత్వం కూడా అది ఎవరైతే వర్క్ చేశారో వాళ్ళ పట్ల హ్యాపీగా లేదన్నది ఇప్పుడు ఉన్న ప్రభుత్వానికి చాలా క్లియర్గా ఉంది. అటువంటి టైంలో కూడా rushikonda palace వాళ్ళకి సంబంధించిన బిల్లులు గవర్నమెంట్ అంటే మంత్రిత్వ అప్రూవల్ లేకుండా ఉద్యోగస్తులు పే చేయడానికి అసలు ఎలా చూడాలి సార్? అంటే వీళ్ళు ఉద్యోగస్తులు పడుతున్న లాలూచి అంటారా, లేకపోతే ఈ రోజు కూడా ఇంకా YSRCP లేకపోతే జగన్మోహన్ రెడ్డికి లాయల్టీనే వీళ్ళు కనబడుతున్నారంటారా? దీన్ని ఎలా ఏ కోణంలో చూడాలి?
ఇప్పుడు ప్రభుత్వం మారిన తర్వాత ప్రభుత్వం కోసం పనిచేసినటువంటి విధానం, ప్రభుత్వ విధానాలు వేరు, ఈ పార్టీ పరంగా చేసిన విధానాలు వేరు. వాస్తవానికి అంటే గతంలో చెప్పాలంటే ఇక్కడ మీకు ఎగ్జాంపుల్, తెలంగాణలో ఎగ్జామ్స్ నిర్వహించింది బీఆర్ఎస్ పార్టీ, తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో వచ్చింది. కానీ ఎగ్జామ్ నిర్వహించిన తర్వాత రిజల్ట్ మాత్రం ఆ సర్టిఫికేట్స్, ఉద్యోగ ఇవ్వడం సర్టిఫికేట్స్ మాత్రం కాంగ్రెస్ గెయిన్ చేస్తుంది. అంటే ఇక్కడ ఇచ్చింది పార్టీల పరంగా కాకుండా ప్రభుత్వ పాలసీగా ఉండాలి. ఇక్కడ కూడా రుషికొండలో కట్టింది బహుశా ప్రభుత్వానికి తరపున అయినప్పటికీ వాటిలో అవకతవకలు జరిగాయని దాని మీద ఆరోపణలు చేస్తూనే మొదటి నుంచి చెప్తున్నటువంటి TDP పార్టీ. అట్లాంటి పార్టీ అధికారానికి వచ్చిన తర్వాత వాటిని పర్యవేక్షిస్తూ దాని దృష్టికోణంలో వాటిని నియంత్రించాల్సిన దృష్టిలో ఉంటుంది. అయినా కూడా ఏమీ తెలియకుండా, ఆర్థిక శాఖకు తెలియకుండా బిల్లులు పాస్ అయిపోయాయని ఆలస్యంగా గ్రహించింది తెలుగుదేశం ప్రభుత్వం. అంటే ఇక్కడ ఆర్థిక మంత్రి పయ్యావుల కేశవాలు గారు కూడా నా ప్రమేయం లేకుండా ఎలా వెళ్ళిందని ఆయన ఆశ్చర్యానికి గురి చేస్తుంది. ఇక్కడ ఏంటి అంటే ఏదైతే వెళ్ళడం తప్పే అంటలేడు, మన ప్రమేయంలో కూడా ఎలా వెళ్తుంది అంటే అది కరెక్ట్ సర్టిఫికేషన్ ఉంటే, అంటే ఆ బిల్లుల్లో అవకతవకలు లేవని సర్టిఫికేట్ రావాల్సి ఉంటుంది, ఆ నిర్మాణంలో నాణ్యత ఉందని సర్టిఫికేట్ రావాల్సి ఉంటుంది. ఇవేవి పర్యవేక్షించకుండా వెళ్ళాయని దృష్టిలోకి రాగానే ఆశ్చర్యానికి గురయ్యారు. తర్వాత ఒక రకంగా షాక్ అయ్యారని చెప్పవచ్చు. అయితే వాళ్ళు ఇస్తున్నట్టు ఉద్యోగస్తులు ఇస్తున్నట్టు సంజాయిషి ఒకటి వేరే కోణంలో ఉంది. అదేమిటంటే ఇచ్చినటువంటి బిల్లులు మాత్రం ఆ కాంట్రాక్ట్ బిల్లు చెల్లించడం జరిగింది, కానీ ఈ ఋషికొండలో కట్టిన ప్యాలెస్ తగినటువంటి బిల్లు కాదు అని వాళ్ళు ఏదో సంజాయిస్తున్నారు. అయినా కూడా అతడు నాణ్యతా లోపంతో కడుతున్నాడు, దాంట్లో కుమ్మక్కులు ఉన్నాయి, పర్సంటేజ్ ఉంది, దాంట్లో కుంభకోణం దాగి ఉంది. అట్లాంటప్పుడు ప్రభుత్వ పెద్దలకు చెప్పకుండా సిబ్బందే బిల్లులు క్లియర్ చేయడం ఏంటి అంటే ఇక్కడ మీరన్నట్టు ఖచ్చితంగా పాలనాపరంగా ఇంకా గ్రిప్ రాలేదమ్మా అని చెప్పాల్సి వస్తుంది. ఇది మాత్రం ఇట్లాంటి పరిస్థితుల్లో ఉందంటే Chandrababu naidu యాక్చువల్గా అడ్మినిస్ట్రేటర్, ఒక గుడ్ అడ్మినిస్ట్రేటరు. ప్లస్ Chandrababu naidu ప్రతి రోజు ప్రతి ఆఫీస్లో కూర్చొని పర్యవేక్షించాల్సిన అవసరం లేదు. ఇక్కడ ముఖ్యమంత్రి ఎవరు అంటే Chandrababu naidu. అంటే Chandrababu naidu గారి పాలన అనగానే ఒక అలర్ట్నెస్ ఉంటుంది. ఆయన కూడా భయం తప్పి ఆ కాన్సన్ట్రేషన్ తప్పి చేస్తున్నారంటే నిజంగా కూడా ఇంకా ఆ గతం తాలూకు పార్టీ వాళ్ళు ఇచ్చినటువంటి ఆ ఫ్రీడమ్నెస్ అని చెప్పాలా, ధైర్యం అని చెప్పాలా, లేకపోతే వాళ్ళు చూపిన దారి ఏదైతే అంటే మీ ఇష్టం వచ్చినట్టు మీరు చేసుకోండి అని చెప్పినట్టుగా చెప్పారా ఏంటి అనేది అధికారులు అలా చేయడం అనేది నిజంగా కూడా ప్రభుత్వ అధికారులు ఈ మధ్య ఆ విధంగా అంటే పార్టీలకు కొమ్ముగాస్తూ చేస్తున్న విధానాన్ని మనం చూస్తూ ఉన్నాం. సో ఇప్పటికి కూడా అలాగే చేయడం అనేది నిజంగా కూడా మనం కొంచెం ఈ బ్యూరోక్రసీ విషయంలో పార్టీలకు పనిచేయడం అనేది సిగ్గుపడాల్సిన అవసరంగా మనం చూడాల్సి ఉంటుంది.
యా, కానీ ఇదొకటి చెప్పండి సార్, అంటే ఈ ఉద్యోగస్తులు చాలా మంది అంటే ప్రతి గవర్నమెంట్లో ఉన్నప్పుడు వాళ్ళకి కావాల్సిన ఉద్యోగస్తులు నియమించుకుంటూ ఉంటారు. అలా వైఎస్ జగన్మోహన్ రెడ్డి కావచ్చు, వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, వాళ్ళకి కావాల్సిన ఉద్యోగస్తుల్ని చాలా కీలక పొజిషన్లో ఉంచుకోవడానికి ప్రతిసారి కూడా చాలా ఎఫర్ట్ పెడతారు. కానీ చంద్రబాబు గారు టూ డెమోక్రటిక్ వెళ్ళటం అంటే ఎవరైనా సరే వీళ్ళు ప్రభుత్వ ఉద్యోగస్తులే కదా, వీళ్ళు దానికి లోబడే పని చేయాలి కదా, అలా పని చేస్తారని అనుకోవటం ఇంకా Chandrababu naidu గారు రాజకీయంగా ఈ కోణంలో కరెక్ట్ చేసుకోలేకపోతున్నారేమో అంటున్నారు సార్ తెలుగు తమ్ముళ్ళే.
ఖచ్చితంగా. ఇంకోటి అన్నిటికన్నా బాబు గారికి ఏంటంటే రాగానే చాలా సమస్యలు ఉన్నాయి, అస్తవ్యస్తంగా ఉంది. అంటే ఫస్ట్ మొదటి టర్మ్లోనే చాలా కీలకమైనటువంటి 5 years తాను వచ్చి సెట్ అవ్వడానికి, తెలంగాణ నుంచి హైదరాబాద్ తరలి వెళ్ళడానికి, అక్కడ ప్రదేశాలు చూసుకోవడానికి, ఒక రూట్ మ్యాప్ క్రియేట్ చేసుకోవడానికి టైం తీసుకుంది. దాంతో అన్నిటికన్నా ముఖ్యం ఏంటంటే ఫండ్స్, డబ్బులు, నిధులు లేనటువంటి, అంటే అక్కడ చివరికి ఆ రోజుల్లో మొదటి 1-2 years అక్కడ కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఉన్నప్పటికీ ఆ 2 years తర్వాత కేంద్ర ప్రభుత్వం కూడా సహకరించలేదు. ఆ విపత్కార పరిస్థితులు అక్కడి పరిస్థితులు అక్కడ ఆగిపోయింది. మళ్ళీ తర్వాత జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత అసలు ఆ రాజధాని అది కాదన్నాడు, అక్కడ ఉండాల్సినటువంటి కట్టడాల మీద కానీ ఆయన ఇచ్చినటువంటి రోడ్ మ్యాప్ విషయంలో కానీ అన్నీ కూడా అర్ధాంతరంగా ఆపేసేసి కొత్త రూటు కొత్త విధానాలు మళ్ళీ అక్కడ ఖర్చులు పెట్టాడు. సో ఈ విధంగా చూస్తే ఏది క్లారిటీ లేదు. ముందు వాటిని సెటప్ చేసుకోవడం, ప్రజలకు ఫస్ట్ సంపదను క్రియేట్ చేయడం కోసం, నమ్మకాన్ని క్రియేట్ కోసం ఆయన కాన్సన్ట్రేషన్ ఉంటే, ఇట్లా ఉద్యోగస్తులు అంటే బాబు గారు ఉద్యోగస్తులు ఏం చేస్తున్నారు వీటి మీద చేయకుండా ప్రజలకు ఏం అవసరం ఉంది, సంపదను ఎలా సృష్టించాలి. అందుకనే కదా మన దావోస్ లాంటి నగరాలకు వెళ్ళి బాబు గారు అయితే లోకేష్ గారు అయితేనేమి పెట్టుబడులు తీసుకొచ్చే ప్రయత్నం చేయడం. అంటే ఈ రాష్ట్రానికి ఉపాధిని కల్పిస్తూ స్వయం అంటే తలసరాదా పెంచేట, సంపద కృషి చేసేలా దాంతో ఒకవైపు చేస్తూనే ఈ రాష్ట్రంలో ఆదాయాన్ని పెంచే విధానం, ఇంకొకటి ఒకవైపు కేంద్ర ప్రభుత్వం నుంచి ఎన్ని నిధులు రావాలి, అక్కడి నుంచి సహకారం ఎలా తీసుకోవాలి, గతంలో ఆగిపోయిన ప్రాజెక్టులు ఏంటి, ఈ పోలవరం ఎలా డెవలప్ చేయాలి, ఈ సమస్య నుంచి వీటి మీద కాన్సన్ట్రేట్ చేస్తున్న తరుణంలో బాబు గారు కొంచెం అలర్ట్ తగ్గాడు. అంటే పాలకుల విషయంలో కానీ అంతకుముందు ఉన్నటువంటి బ్యూరోక్రట్లు ఏం చేస్తున్నారు అనేది అన్ని చూసుకోలేకపోయి ఉండొచ్చు. అంత మాత్రాన బాబు గారు గ్రిప్ లేదని మనం అనలేము. ఖచ్చితంగా ఈ అదునుగా చూసుకొని ఎప్పుడైనా అంతే కదండి, మనం ఎంత జాగ్రత్తగా ఉన్నా దొంగలు ఎప్పుడు అలమర్చి మనం దొంగతనం పిక్ ప్యాకెట్ చేస్తారుగా. అలాగే ఇట్లాంటి స్వార్థ రాజకీయ నాయకులను కమ్ముగాసి వచ్చినటువంటి అధికారులు అప్పుడప్పుడు ఇలా చేస్తుంటారు. ఖచ్చితంగా వాళ్ళని బాధ్యులు చేస్తాము. చట్టం ప్రకారం చట్టాలు ఉంటాయి, చట్టాల ప్రకారం వాళ్ళు శిక్షకు కూడా గురవుతారు. శ్రీలక్ష్మి గాని మనం చూస్తూ ఉన్నాం, బ్యూరోక్రాట్స్ పాలకులను మంచిగా చేసుకొని తాను స్వప్రయోజనాలు చెందడానికి ఆశపడితే ఆ తర్వాత ఏం జరుగుతుందనేది మన శ్రీలక్ష్మి కానీ చూస్తూనే ఉన్నాం. గత పాలకుల విషయంలో కూడా చూసినాం. అయినా కూడా కొందరు అంటే గతం నుంచి ఇప్పుడు కూడా ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, మనం జరిగిన సంఘటన నుంచి మనం గుణపాఠాలు నేర్చుకోవాలి. అట్లా నేర్చుకోకుండా కొందరు అత్యుత్సాహంతో పనిచేసిన అధికారులు ఇలా ఉంటారు. ఖచ్చితంగా వాళ్ళ మీద చర్య తీసుకోవాల్సి ఉంటుంది. వీళ్ళ మీద చర్య తీసుకుంటున్నా రేపు ఇంకొక అధికారి కొంచెం భయంతో ఉంటారు.
యా, చూద్దాం సార్ డెఫినెట్గా. ఎందుకంటే ఇది ఒక్కసారి కాదు, ఇలా పలుసార్లు జరిగింది. ఈసారన్నా Chandrababu naidu గారు కొంచెం కళ్ళు తెరిచి ప్రభుత్వ ఉద్యోగస్తుల మీద కొంచెం కఠినంగా వ్యవహరించాలని చూద్దాం. ఎందుకంటే 95 నుంచి 2004 లోపు Chandrababu naidu గారు అంటే ప్రభుత్వ ఉద్యోగులు వణికిపోయేవారు. కానీ అలాంటిది ఈరోజు వాళ్ళకి వ్యతిరేకంగా నిర్ణయాలు తీసుకోవడం కానీ వాళ్ళకి వ్యతిరేకంగా బిల్లులు పాస్ చేయడం అనేది మాత్రం డెఫినెట్గా క్షమించడం అనేది. సో వీళ్ళకి కొంచెం కూటమి ప్రభుత్వంలో ఈ లోకలకలన్నీ వదిలేసుకొని ప్రభుత్వ అధికారుల మీద పట్టు సాధిస్తారని ఆశిద్దామండి. Thank you అండి. Thank you very much sir.